Hi, welcome to MSR YouTube channel. చాలామంది బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కింద కూర్చొని బరువులు ఎలా లేపాలి అనుకుంటారు కదా, వాళ్ళు ఈ విధంగా లేపినట్లయితే ఆ విధంగా నడుము అనేది ఇబ్బంది అవుతుంది. జనరల్గా అలా కూర్చొని చక్కగా పైకి లేపాలి. ఇది అప్పుడప్పుడు చేసే వాళ్ళకైతే ఉపయోగపడుతుంది, కానీ రెగ్యులర్గా పనిచేసే వాళ్ళకైతే అది ఉపయోగపడదు. అయినప్పటికీ కూడా మీరు ఆ విధంగానే జాగ్రత్త పడాలి. ఆ విధంగా ముందుకు వంగితే కనుక చాలా ఇబ్బంది అవుతుంది. అలా స్ట్రైట్గా నిలబడి అలా స్ట్రైట్గా లిఫ్ట్ చేయడం మాత్రం చేయాలి. ఇది ముఖ్యంగా బట్టలు ఉతికే వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బట్టలు అసలు ఉతకకూడదు. ఉతికినప్పటికీ ఈ విధంగా నీళ్ళలో జాడియకూడదు. దయచేసి గమనించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో నడునొప్పి ఉన్న వాళ్ళు మాత్రం బట్టలు ఉతకకూడదు. ఈ రోజుల్లో కింద కూర్చోవడము, అదేవిధంగా బట్టలు ఉతకడము, లాంగ్ జర్నీలు చేయడము, అదే పనిగా ఆఫీసులో కూర్చోవడము, వాళ్ళందరికీ ఇది అనేది వస్తుంటుంది. ముందు కొంగి బరువు లిఫ్ట్ చేయడము, ఎక్కువగా చకముకలు వేసుకుని కింద కూర్చోవడం వాళ్ళకి చాలామందికి ఈ బ్యాక్ పెయిన్ అనేది తగ్గదు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి జాగ్రత్త తీసుకోవాలి. కింద కూర్చోకుండా, ఇట్లా బరువు లేపకుండా, బట్టలు ఉతికినప్పుడు కూడా కింద కూర్చోకుండా నిలబడి ఉతికేటట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకోటి, ఆడవాళ్ళలో అయితే షింకు దగ్గర కడిగేటప్పుడు కూడా ఇబ్బంది ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you అండి. Thank you so much. నేను మీ డాక్టర్ రమేష్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఫాలో అవ్వడం ద్వారా మీకు ఎప్పటికప్పుడు మా వీడియోలు వస్తుంటాయి. Thank you so much.
Ouch. That's mean.
Ow.